మాది మిరపగూడ తండా. నా నాయన పేరు దేవుల, నా పేరు బుచ్చపతి. నా కనీసానికి ఇప్పుడు నేను మా బాబు కన్నది 80 సంవత్సరాలు, 90 సంవత్సరాల కింద మా బాబు కొన్నాడు. ఆ జాగాలో నేను ఉన్నా. ఆ జాగాని మళ్ళీ నేను ఇల్లు కట్టుకున్నా. ఇక ఆ బాట ఉన్నది అందరి పొత్తుల. వాళ్ళ భార్య పేరు విజయవ. వాళ్ళు వచ్చి కంప నాటిరు, కంప బొద్దులు అన్ని నాటిరు. నాటినా కూడా నేను ఇంట్లో లొల్లి పెట్టుకున్నాను సపోర్ట్ అయిపోతాను 3-4 రోజులు వారం రోజులు కానించి. అంతలో పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు ఫోటోలు తీసుకున్నారు. ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారు, ఎట్లా ఎట్లయితే అట్లా అని నేను సపోర్ట్ పొద్దుగాల ఇయ్యాల నేను కొంచెం కంప నాటుకొని ఇంట్లో వస్తా అంటే లంజాడు నా కంప వస్తావని, ఇంకా నీ కంప అయితే నా భూమి నేను రౌతులు అనుకుని కొట్టుడే కొట్టు రౌతులు అనుకుని నాకు
చూపెట్టు.
ఇక ఇద్దరు ఆఫీస్ అయిన కొట్టి నాకు ఇప్పుడు ఏం పోయి వచ్చినా ఇది పరిస్థితి అయ్యా నాది.
నా పేరు మురావత్ రాజు సన్నా భిక్షపతి. మాది మిరపకొండ తండ. నేను వేలే గ్రామంలో ఉంటా. పొద్దున 7 గంటల ప్రాంతాన నాకు మా ఇంటికాంచి ఫోన్ వచ్చింది. నేను మిరపకొండ తండ నుంచి మా అమ్మ ఆయన ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఏమన్నా అంటే, ఇట్లా నాయనను ఇట్లా భిక్షపతి వాళ్ళు మన విజయ వాళ్ళు ఇట్లా కొడతారు మా ఇంటికి వచ్చి వాళ్ళు మొత్తం కంపేసి అది అని చెప్పేసి అంటే, నేను ఇంటికి పోయినా. పోయే వరకు కంపేసి ఉన్నది. వాళ్ళు మా అయ్యను కొడితే మా అయ్య కింద పడి ఉంటే ఎందుకు కొట్టినా అని చెప్పేసి నేను అడుగుతా అంటేనే ఈ మురావతు భిక్షపతి అంటే సన్నాబు సక్రియ ఆయన ఉండి నా మీదకి నువ్వే మొత్తం చేసేది అది అని చెప్పేసి నా మీదకి కర్ర పట్టుకొని వస్తా అంటే, నేను నువ్వు నా మీద ఎందుకు వస్తాను అని చెప్పేసి నేను ఎటైతే కింద పడ్డాను. కింద పడితే ఇక సరే వద్దని చెప్పేసి మా అయ్యను మా వాళ్ళని అందరినీ తీసుకొని నేను ఊళ్ళోకి వచ్చి మరి వాళ్ళ ఎంజీకి తీసుకుపోయినా. ఎంజీని తీసుకుపోయి ఇలా ప్రెస్ మీట్ జరిగింది. ఈ దీనికి మొత్తం గల కారణం ఏంటంటే, నేను పుట్టక ముందే మా తాత నుంచి వచ్చిన భూమి, అదే వారసత్వంగా వచ్చిన భూమిని నా భూమి కూడా దాంట్లో ఇంకా ఉన్నది, ఇంకా 10 గుంటల భూమి ఉన్నది అని చెప్పేసి నాకు రెండేళ్ళ నుంచి వేధిస్తూ వీళ్ళు ఇక ఎందుకు వీళ్ళతో గొడవ అవుతుంది అని చెప్పేసి అంటే ఇంకెంత రోజుకి ఇంకా ఎక్కువ చేస్తారు. వీళ్ళు చేసేది వీళ్ళకు నేర్పించే వాళ్ళు, వీళ్ళకు సపోర్ట్ చేసే వాళ్ళు మురావతి లింగయ్య, మాజీ సర్పంచ్ వాళ్ళ భర్త లకావత్ రవి అనేట ఆయన మా ఇంటి వెనుక ఉంటాడు. ఆయన వీళ్ళందరూ కలిసి నా మీద ఇదివరకే 2022లో వీళ్ళకు మాకు లొల్లైంది. అదే పగబట్టుకొని వీళ్ళకు కారణంగా ఇంకోటి నేను మొరం కొడతా అంటే ఆ రోజు ఎందుకు నాకు అడ్డొస్తా అని చెప్పేసి ఆ మొరం విషయంలో వానికి లింగం అనేట ఆయన కొట్టడం జరుగుతుంటే అదే విషయంగా మొత్తం నాకు కక్షపూరితంగా పెట్టుకొని అక్కడి నుంచి నాకు ఇప్పుడు దాకా ఇదే కాకుండా ఇంకొక 2-3 భూమి విషయాల్లో కూడా వాళ్ళందరినీ ఎగేసుకుంటా ఈ లింగం అనేట ఆయన నా మీద పగబట్టి ఈ రోజు ఇట్లా ఈ అన్నిటికీ కారణమైన ఈ లింగాన్ని కొంచెం అదుపులో పెట్టుకోవాలని చెప్పేసి.
ఇప్పుడు ఆడ మేము పొద్దుగాల పోతే మీరే కొట్టిండ్రని చెప్తారు వాళ్ళంతా.
మేము వాళ్ళకి కొట్టే కొట్టలే, వాళ్ళే మా అయ్య కొట్టినా ఎందుకు కొట్టినా కూడా అనలే. ఎందుకు కొట్టినా అని ఒక ముసలి అడుగుతూనే ఆ ముసలాయన వచ్చి నన్ను అదే వాళ్ళ చేతిలో కట్టుంటే ఆ కట్టు పట్టుకుని నన్నే కొట్టవుతాను, ఎందుకు కొట్టతా నువ్వు అని చెప్పేసి నేను ఎట్ట కింద పడ్డాడు.
అంతే. ఇక కింద పడితే మేము ఏం చేసినా అంటే మా అయ్యను మా వాళ్ళని ఇది ఇక్కడ ఉండొద్దు ఇక వాళ్ళంతా ఏదో ఉందా అని చెప్పేసి వాళ్ళకు నాకు ఇదివరకు కూడా పడదు పడదు కాబట్టి వీళ్ళకి వద్దు వాళ్ళని వదలొద్దు అని చెప్పేసి నేను సపరేట్గా వచ్చేసాను. వచ్చేసి నేను ఎంజీఎం మా అయ్యని ఎంజీఎం తీసుకుపోయి పోలీస్ స్టేషన్ పిటిషన్ కూడా జరిగింది. పోలీసులకు కూడా ఇట్లా కంప్లైంట్ అని చెప్పేసి గత వారం కింద కూడా చెప్పినాక పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి వాళ్ళకి ఇప్పుడు కూడా కంపల్సరీ లేదు, ఏం లేదు, ఆ కంప అట్లనే ఉన్నది, బాట పోకుండా మాకు రేపు ఇవాళ మా అయ్య గిట్ల దత్తరా అని చెప్పేసి కూడా నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఇప్పుడు పోలీసులు కూడా వాళ్ళు కంపల్సరీ లేదు, ఏం లేదు, వాళ్ళు రెస్పాన్స్ కూడా కాలే, వచ్చి చూసిపోయారు, ఇంక్వైరీ చేసుకొని పోయారు. కంప ఇప్పటికీ అట్లనే ఉన్నది,
ఇదివరకు ఎప్పుడైనా మీరు పెద్ద మనుషులు పంచాయతీ చేసిండ్రా ఆ విషయంలో?
ఏం చేయలేదు, పెట్టలేదు.
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండ్రా?
ఐదారు పెట్టి ఉన్నాయి, ఆ పేపర్ కూడా ఉన్నది,
అంటే ఒకసారి 10 సంవత్సరాల కింద నేను నాకు తెలియదు, 10 సంవత్సరాల కింద కూడా ఒకసారి నా భూమి ఉందా అని చెప్పేసి ఆమె భూమి జాకెట్ గిట్ల అంతా చింపుకొని ధర్మస్థల పోలీస్ స్టేషన్ ఉన్నప్పుడు చింపుకొని పోయిందా అని చెప్పేసి మా అయ్య చెప్పింది, నాకు తెలియదు ఆ విషయం.
ఆ పేపర్ ఉన్నది, ఆ పేపర్ ఉన్నది, ఆ పేపర్ కూడా ఉన్నది.
అప్పటికి ఇప్పటికి మాకు వాళ్ళకి మాటలు లేవు,
దాని జోలికి పోవద్దు అని పేపర్ ఉన్నది.
ఇప్పుడు ఇవాళ జరిగింది పాత కక్షలతో జరిగింది.
పాత కక్షలతో జరిగింది.